హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుడు గతించిన ఆరు రోజులు అద్భుత రీతిగా, ఆశ్చర్యరీతిగా ఈ ఉపవాస ప్రార్థనలను నడిపిస్తూ ఉన్నాడు. రోజు రోజుకు సాతాను రాజ్యము కూల్చబడుతూ ఉంది, దేవుని రాజ్యము కట్టబడుతూ మరి ఉంటా ఉంది. మనము చేస్తున్న ప్రార్థన మూలకముగా మనకు కానరాని లోకములో ఏదో జరగబోతా ఉంది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగునుగాక. కదా మనము పోరాడుచున్నది ఎవరితో అంట? శరీరాలతో కాదు, పక్కింటి వాళ్ళతో కాదు, పొరుగింటి వాళ్ళతో కాదు, ఎదురింటి వాళ్ళతో కాదు, ఇంట్లో ఉన్న వాళ్ళతో కాదు మనము పోరాడుతూ ఉన్నది. హల్లెలూయా. మనము పోరాడుతున్నది ఎవరనంటే ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహముతో మనము పోరాడుతున్నాం. ఎందుకంటే ఈ యొక్క ఆకాశ మండలంలో ఉన్న దురాత్మల సమూహము ఏమి చేస్తూ ఉందంటే మనుషులలో దూరి వాడు మనుష్యులను ఏం చేస్తున్నాడు మరి కీడుకు నడిపిస్తూ ఉన్నాడు, విరోధులుగా చేస్తున్నాడు, శత్రువులుగా మరి చేస్తూ ఉన్నాడు. కానీ వాటికి వాడు ప్రేరేపించేవాడుగా మరి ఉంటా ఉన్నాడు. పగ, ద్వేషాన్ని, అసూయాన్ని కలిగించేవాడుగా మరి ఉంటా ఉన్నాడు. ఎవరంట? ఆ దురాత్మ శక్తులు. ఆకాశ మండలంలో ఉన్న దురాత్మ శక్తులు ఈ విధంగా మనుషులలో దూరి మనుషుల మధ్యలో ప్రభు పెట్టిన ప్రేమ నుంచి విడదీసి ఈ విధముగా మరి వాడు కొట్లాటలను పెట్టేవాడుగా మరి ఉంటున్నాడు. హల్లెలూయా. కదా, ఒక ఇంటి వారే, సొంత రక్త సంబంధులే, అన్నదమ్ములే, అక్కచెల్లెలే, మరి వారి మధ్యలో ప్రేమకు బదులుగా ఏమి ప్రవేశిస్తూ ఉందంట? పగ, ద్వేషము, అసూయ ప్రవేశించేదిగా మరి ఉంటా ఉన్నది. ప్రైజ్లార్డ్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దీనికి కారణం అంతా ఏమండి, ఎవరంట? ఆకాశ మండలముందున్న దురాత్మ సమూహాలే. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మనుషులందరూ కూడా మంచివారే. Praise lord. అయితే దురాత్మలు అవి ఎటువంటివంట? అవి చెడ్డవి. అందుకనే చెడుతనాన్ని మరి మనుషులలో ప్రేరేపించేవిగా మరి ఉంటా ఉన్నాయి. అందుకనే మన జీవితంలో మనం ఏం చేయాలంటే సాతాను యొక్క రాజ్యాన్ని కూల్చాలి. సాతాను యొక్క రాజ్యాన్ని ఏం చేయాలి? మనము కూల్చాలి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. సాతాను రాజ్యము ఎవరిలో ఉంది?
మనుషుని హృదయములో మనుష్యుడు స్థానం ఇచ్చినప్పుడు ఆ మనుషుని హృదయములో సాతానుడు ఏం చేస్తున్నాడు? తిష్ట వేసుకుని వాడు కూర్చున్నవాడుగా మరి ఉంటా ఉన్నాడు. వాడు రాజ్యం వెళుతా మరి ఉంటా ఉన్నాడు. హల్లెలూయా. మరి ఇప్పుడు మనుష్యుని యొక్క హృదయము ఏదంటే అది దేవుని యొక్క ఆలయమని దేవుని వాక్యములో మనం చూస్తున్నాం. ఈ యొక్క దేవుని యొక్క మనుష్యుని యొక్క హృదయములో ఎవరు నివసించాలి? దేవుడే నివసించాలి. హల్లెలూయా. దేవునికి స్తోత్రము కలుగుగాక. దేవుడు మనుష్యుణ్ణి నేలమట్టితో సృష్టించి తన సారూప్యంలో చేసి నాసికా రంధ్రములో జీవవాయువు ఊదినప్పుడు నరుడు ఏమయ్యాడంట? జీవాత్మ అయ్యాడు. హల్లెలూయా. నరుడు జీవించే ప్రాణి అయ్యాడు. ఇప్పుడు ఆ విధంగా మరి దేవుని ఆత్మ ద్వారా జీవింప చేయబడిన మనుష్యుడు, మనుష్యునికి హృదయంలో ఎవరు ఉండాలి? దేవుడే మరి ఉండాలి. కానీ సాతానుడు ఉండడానికి ఏమాత్రము కూడా వీలు లేదు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగుగాక. కదా, సాతాను యొక్క రాజ్యము మరి ఏం చేయబడాలి? కూల్చబడాలి. దేవుని యొక్క రాజ్యము ప్రతి ఒక్క హృదయాలలో కట్టబడేదిగా మరి ఉండాలి. హల్లెలూయా. అందుకనే మనము దేవుని వాక్యములు చూస్తాము, మీరు శత్రువులను ప్రేమించండి అని యేసు ప్రభు అంటాడు. హల్లెలూయా. మీరు శత్రువులను ఏం చేయాలి? ప్రేమించండి. మిమ్మల్ని ద్వేషించే వారి కొరకు ఏం చేయాలి? మీరు ప్రార్థన చేయండి. హల్లెలూయా. దూషణకు ప్రతి దూషణ మీరు చేయవద్దండి, కీడుకు ప్రతి కీడు చేయవద్దండి అని చెప్పి యేసుక్రీస్తు ప్రభువారు చెప్తా ఉన్నారు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగుగాక. కదా, కీడుకు ప్రతి కీడు, దూషణకు ప్రతి దూషణ మనము చేయకూడదు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఎందుకు వారు కీడు చేస్తారంటే వారిలో దురాత్మ పనిచేస్తుంది కాబట్టి వారు కీడు చేయడానికి ఏం చేస్తారు? సిద్ధపరచబడతారు. వారిలో దురాత్మ ఉంది కాబట్టి వాళ్ళు ఏం చేయడానికి సిద్ధపడతారంట? దూషించడానికి సిద్ధపడతారు, పగపట్టడానికి సిద్ధపడేవారుగా మరి ఉంటారు, హాని చేయడానికి సిద్ధపడేవారుగా మరి ఉంటారు. హల్లెలూయా. దేనిని బట్టి అంట? వారిలో దురాత్మ పనిచేస్తుంది కాబట్టి సాతానుడు వారిలో ఇటువంటి కార్యాలను చేస్తూ ఉంటాడు కదా. కుటుంబాల్లో సమాధానం లేకుండా, భార్యాభర్తల మధ్యలో సమాధానము లేకుండా, అత్త కోడళ్ళ మధ్యలో సమాధానము లేకుండా, అన్నదమ్ముల మధ్యలో సమాధానము లేకుండా ఈ విధంగా చేస్తున్నది ఏమంటే దురాత్మలు. ఏం చెప్పండి? దురాత్మలు. అయితే ఈ దురాత్మల నుంచి ఏం చేయబడాలి? విడుదల పొందాలి. ఏం చేయాలి? విడుదల పొందాలి. Praise lord, hallelujah. విడుదల పొందాలి అంటే ఆ దురాత్మ మీద మనం ఏం చేయాలంట? యుద్ధాన్ని మనము ప్రకటించాలి. కానీ శరీర సంబంధమైన యుద్ధం చేయకూడదు. వాడు నన్ను దూషించాడు కాబట్టి వాడిని ఇంకా పది మాటలు దూషించాలన్న వారుగా మనం ఉండకూడదు. వాడు కీడు చేశాడు కదా, వానికి ఎట్లయినా కీడు చేయాలని మనస్సు మనలో ఉండకూడదు. అలాగో ఉంటే ఏమీ నీలో కూడా దురాత్మ పని చేస్తున్నాడని. హల్లెలూయా. మనము దేవుని సంబంధులుగా ఉంటున్న మన జీవితాల్లో మనం దురాత్మకు మనం ఏమాత్రము స్థానము ఇవ్వకూడదు. మనము ఎవరికి స్థానం ఇవ్వాలంటే దేవుని ఆత్మకు మనము స్థానం ఇచ్చేవారుగా మన జీవితంలో ఉండాలి. హల్లెలూయా. ఎప్పుడు దేవుని ఆత్మకు మనము స్థానం ఇస్తామో, ఎప్పుడు దేవుడు మన హృదయంలో ఉంటాడో, హల్లెలూయా, మనము యేసయ్యతో కూడా మనము సాతాను రాజ్యాన్ని ఏం చేస్తామంట? మనము కూల్చివేయడం జరుగుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు నుంచి ఉపవాస ప్రార్థనలో మీరు నేర్చుకోవాల్సింది ఏమంటే, మీకెంత భద్రశత్రువులైనా మీరు వారిని ఏం చేయాలి? ప్రేమించాలి. వారిలో ప్రే వారిలో పనిచేస్తున్న దురాత్మలను మీరు ఏం చేయాలి? బంధించాలి. హల్లెలూయా కదా. శత్రు బలమంతటి మీద దేవుడు నీకు నాకు మనకేమిచ్చాడు? అధికారాన్ని దేవుడిచ్చాడు. హల్లెలూయా కదా. మా అన్న మంచివాడు, అన్నలో పనిచేస్తున్న దురాత్మ చెడ్డది. మా అత్త మంచిది, అత్తలో పనిచేస్తున్న దురాత్మ చెడ్డది. నా కోడలు మంచిది, కోడలు పనిచేస్తున్న దురాత్మ చెడ్డది. మా ఇరుగు పొరుగు వాళ్ళు మంచివాళ్ళు, వాళ్ళలో పనిచేస్తున్న దురాత్మ చెడ్డది. అందుకని మనం చేయాలి, వారిలో పనిచేస్తున్న ఓ దురాత్మ, నజరేయుడైన యేసుక్రీస్తు నామములో నేనేం చేస్తున్నాను? నిన్ను గద్దిస్తున్నాను. ఆ యొక్క బిడల యొక్క ప్రాణాత్మ శరీరం మీదకి అధికారము లేదు. ఆ యొక్క బిడల యొక్క శరీరాలు వారి హృదయము కూడా యేసుక్రీస్తు ప్రభు యొక్క ఆలయముగా మరి ఉంటా ఉన్నాయి. ఆ ఆలయములో నువ్వేమాత్రం ప్రవేశించడానికి వీలు లేదు. ఆ ఆలయములో దూరి ఇటువంటి మరి చెడు కార్యాలు జరిగించడానికి నీకు అధికారం లేదు. యేసు నామములో దురాత్మ ఆ వ్యక్తులను, ఆ వ్యక్తుల యొక్క ప్రాణాత్మ శరీరములను ఏం చేయాలి? వదిలిపెట్టి తొలగిపో.
త్రాగుడు అనే దురాత్మ యేసునామములో తొలగిపో. కొట్టేదట్లా చేస్తున్న దురాత్మ యేసునామములో ఏం చేయాలి? తొలగిపో. నీచమైన మాటలు మాట్లాడేదట్లా చేస్తున్న ఓ అపవిత్రాత్మ యేసునామములో ఏం చేయాలి? వారిని వదిలిపెట్టి వెళ్ళిపో అని చెప్పేసి సాతానును గద్దించాలి. హల్లెలూయా. ఆ ప్రజల మీద, ఆ యొక్క వ్యక్తుల మీద యేసు రక్తాన్ని ప్రోక్షించాలి. ప్రభువా నాయనా, ఈ యొక్క బిడల మీద ప్రభువా నీ పరిశుద్ధ రక్తాన్ని నేను ప్రోక్షిస్తుంటున్నానయ్యా. Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ విధముగా చేస్తూ ఉంటే సాతానికి రాజ్యం ఏం చేయబడుతుందంటే అది కూల్చివేయబడడం జరుగుతుంది. కఠినమైన హృదయాలు ఏం చేయబడతాయంటే మాంసపు హృదయాలుగా మార్చబడతాయి. రక్షణ మారు మనసు లేని వారికి ఏం కలుగుతుందంటే రక్షణ మారు మనసు కలుగుతుంది. పరిశుద్ధాత్మ దేవుడు వారిలో ఎటువంటి కార్యము చేస్తాడంటే మరి యోహాను సువార్త పదహారు ఎనిమిది ప్రకారముగా పరిశుద్ధాత్ముడు వచ్చినప్పుడు, ఆయన వచ్చినప్పుడు ఆయన పాపమును గూర్చియు పాపమును గూర్చియు నీతిని గూర్చియు తీర్పుని గూర్చియు లోకమును ఒప్పింపజేసేవాడుగా ఉంటున్నాడని మనం చూస్తా ఉన్నాం. హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు వచ్చినప్పుడు వారిలో ఏం పుట్టిస్తాడంటే పాపమును గూర్చి, నీతిని గూర్చి, తీర్పును గూర్చి వారిలో పుట్టించేదిగా మరి ఉంటుంది. హల్లెలూయా. అనగా అర్థం ఏమంటే పాపమును గూర్చి, నీతిని గూర్చి, తీర్పును గూర్చి ఒప్పించేటప్పుడు ఆ వ్యక్తులు మనకు విరోధంగా ఉంటున్న వ్యక్తుల్లో ఏమి కలుగుతుందంటే ఒక పశ్చాత్తాపము కలుగుతుంది. ఏం కలుగుతుంది? ఒక పశ్చాత్తాపం కలుగుతుంది. హలో, అయ్యో నేను అనవసరంగా ఈ వ్యక్తిని నేను గాయపరిచానే, అనవసరంగా నేను ఆ వ్యక్తితో నేను మాట్లాడానే, ఆ వ్యక్తితో నేను ఏం చేయాలి ఇప్పుడు? సమాధాన పడాలా. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కదా ఇంటిలో అన్నదమ్ముల మధ్యలో సమాధానము పొందుకునే మనస్సును పరిశుద్ధాత్మ దేవుడు ఇస్తాడు. అత్త కోడళ్ళ మధ్యలో సమాధానం పొందుకునే మనస్సును దేవుడు ఇస్తాడు. భార్యాభర్తల మధ్యలో సమాధానమును పొందుకునే మనస్సును దేవుడు ఇస్తాడు. ఇరుగు పొరుగు వారి మధ్యలో కూడా సమాధానం పొందుకునే మనస్సును దేవుడు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. మనలో ఎటువంటి మనస్సు కలుగుతుందంటే క్రీస్తు యేసు ప్రభు యొక్క మనస్సు కలుగుతుంది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. కొన్నిసార్లు మేము కొంతమందికి బుద్ధి చెప్పడానికి వెళ్తే వాళ్ళు ఏమంటారంటే, సార్ మీ మనస్సు నాకు రాదులే సార్ అంటారు. హల్లెలూయా. ఎందుకు మీ మనస్సు నాకు రాదులే అంటారంటే ఇంకా వారు సాతానుకు తమ హృదయాలను మరి సాతానుకు వారు చోటు ఇవ్వడం వలన ఏం జరుగుతుందంటే మీలాంటి మనస్సు మాకు రాదు అంటారు. ఎప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తుకు మన యొక్క హృదయాన్ని సంపూర్ణముగా మనము అప్పగిస్తామో ఎవరి మనసు వస్తుందమ్మా? అయ్యా, యేసుక్రీస్తు ప్రభు మనస్సు వస్తుంది. ఆయన మనసు ఎటువంటిదంటే అది సహించుకునే మనస్సు, అది భరించే మనస్సు, అది క్షమించే మనస్సు. హల్లెలూయా. అది సమాధానపడే మనస్సు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అపకారమును మనస్సులో ఉంచుకోనని మనస్సు. హల్లెలూయా. మన జీవితాల్లో ఏమి మనసులో ఉంచుకుంటామంటే అపకారాన్ని మనసులో ఉంచుకుంటాం కదమ్మా. అయ్యా, ఇట్లా చేసింది కదా, ఇట్లా చేసినాడు కదా, దొరకక పోతుందా? హల్లెలూయా. అదేంటంటే అపకారాన్ని మనస్సులో ఉంచుకోవడం. దావీదు అంటాడు, ప్రభువా నువ్వు చేసిన ఉపకారములలో నేను దేనిని కూడా నేను మరచిపోను అంటాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. మన జీవితంలో దేవుడు చేసిన ఉపకారాలను మనము జ్ఞాపకము చేసుకోవాలి. మనుషులు చేసిన అపకారాలను మనము మరచిపోయేవారుగా ఉండాలి. మన జీవితంలో ఉపకారాలు ఏం చేయాలంట? జ్ఞాపకము చేసుకోవాలి. మన జీవితంలో దేవునికి కృతజ్ఞత స్తుతులు మనము చెల్లించేవారుగా ఉన్నప్పుడు సాతాను రాజ్యము ఏం చేయబడుతుందంటే అది కూల్చబడేదిగా ఉంటుంది. నీ వ్యక్తిగత జీవితంలో దేవుని యొక్క సమాధానం నిన్ను పరిపాలిస్తుంది. నీ కుటుంబంలో దేవుని యొక్క సమాధానము నిన్ను పరిపాలించేదిగా ఉంటుంది. సాతాను రాజ్యము కూల్చబడేదిగా మరి ఉంటుంది. నీ కుటుంబము, మన కుటుంబం ఏ విధంగా ఉంటుందంటే పరలోక సంతోషం, పరలోక ఆనందం. హల్లెలూయా. ఎంతమందికి కావాలి పరలోక సంతోషం, పరలోక ఆనందం? Praise Lord. దేవుని వాక్యానికి లోబడినట్లయితే క్రీస్తు మనస్సు, ప్రభువా నీ మనస్సును కావాలని ఆ మనస్సును కలిగినప్పుడు పరలోక సంతోషము, ఆనందము మన కుటుంబాలను పరిపాలించేదిగా ఉంటుంది. హల్లెలూయా. నీ కుటుంబాన్ని పరిపాలించేటప్పుడు ఇరుగు పొరుగు వారు చూసి ఏమంటారంటే, మీ ఇంట్లో కొట్లాటలేదే. హల్లెలూయా. మీరు ఎప్పుడు సంతోషంగా ఉంటారు, ఎప్పుడు తమాషాగా మరి ఉంటారు, ఎప్పుడు ఆనందంగా ఉంటారు. కారణమేమి? యేసుక్రీస్తు ప్రభు నా ఇంటిలో ఉన్నాడు, నా హృదయంలో ఉన్నాడు. హల్లెలూయా. మా కుటుంబంలో ఉన్నాడు కాబట్టి ఏదంట అదే మా జీవితానికి సంతోషం, ఆనందం, నెమ్మది. హల్లెలూయా. సంతోషం కావాలన్న రండి అమ్మ, సమాధానం కావాలన్న రండి, ప్రభు యేసుని చెంతకు రండి.
కావాలన్న రండి, సుగంతకు రండి, పం పాపం రోగం నిన్ను
పాపం శాపం రోగ నన్ను విడిపించే యేసు నిన్ను విడిపించు. పాపం శాపం రోగం నుండి నన్ను విడిపించే యేసు నిన్ను విడిపించు.
అడుగుము అడుగుము నమ్మి వచ్చి అడుగుము, అడుగుము అడుగుము నమ్మి వచ్చి అడుగుము.
నమ్మి వచ్చి అడుగుము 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 నమ్మి వచ్చి అడుగు.
సంతోషం కావాలన్న రండి, అయ్యా సమాధానం కావాలన్న రండి, ప్రభు యేసుని చెంతకు రండి.
సంతోషం కావాలన్నారండి, నిజ సమాధానం కావాలన్నారండి, ఇంతకు రండి.
పాపం శాపం రోగం నుండి నన్ను విడిపించే యేసు నిన్ను విడిపించు.
శాపం రోగం పాపం దూరపించ.
హల్లెలూయా. ఆయన దగ్గరికి వస్తే నన్ను విడిపించిన దేవుడు నిన్ను కూడా నీ కుటుంబాన్ని కూడా ఆయన విడిపించి ఆయన సంతోషం, ఆయన సమాధానం, నెమ్మదిని అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఈరోజు మరి ఏడవ రోజు ఉపవాస ప్రార్థన. ఈరోజు ఎన్నవ రోజు ఉపవాస ప్రార్థన చెప్పండి? ఏడవ రోజు ఉపవాస ప్రార్థన. ఏడు అనగా మనకు ఏమి జ్ఞాపకం అవుతుందంటే, దేవుడు ఏడు రోజుల్లో సృష్టిని, ఆరు రోజులు సృష్టిని చేశాడు. ఏడవ రోజున దేవుడు ఏం చేశాడంటే విశ్రాంతి తీసుకున్నాడు అన్నది మన జ్ఞాపకం అవుతుంది. హల్లెలూయా. ఇంకా ఏడు అనగా మనకు ఏమని జ్ఞాపకం వస్తుందంటే, మరి ఆ యొక్క ఎలీషా దైవజనుడు నయమానుతో చెప్తున్నాడు, ఏడు సార్లు నీవు నీటిలో మునిగిలేయి, నువ్వేం చేయబడతావో, నువ్వు స్వస్థ శుద్ధుడవుతావు అని చెప్పడం జరుగుతూ ఉంది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. బైబిల్ గ్రంథంలో ఏడుకు చాలా ప్రాధాన్యత మరి ఉంటా ఉంది కదా. యేసుక్రీస్తు మరి ప్రభు మరి దేవుడు మరి యెహోషువతో మాట్లాడుతూ ఉన్నాడు. వారికి యెరికో అడ్డుగా వచ్చినప్పుడు మాట్లాడుతూ ఉన్నాడు. మరి యెరికో అడ్డుగా వచ్చినప్పుడు దేవుడు ఏమైనా మాట్లాడుతున్నాడంటే, ఓ యెహోషువ, నేనేం చేస్తానంటే, యెహోషువ గ్రంథము ఆరో అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాం. అప్పుడు యెహోవా యెహోషువతో ఇట్లా నేను, యెహోషువ ఆరవ అధ్యాయము మూడవ వచనం, అప్పుడు యెహోవా యెహోషువతో ఇట్లా నేను, చూడుము, నేను యెరికోను దాని రాజును పరాక్రమము గల శూరులను నీ చేతికి అప్పగించుచున్నాను. ఎవరికి? నీ చేతికి అప్పగించుచున్నాను. అయితే మీరు ఒకటి చేయాలి. మీరేం చేయాలి? మీరందరూ యుద్ధ సన్నద్ధులై పట్టణమును ఆవరించి ఒక మారు దాని చుట్టూ తిరగవలెను. అలాగూ ఆరు దినములు చేయుచు రావలెను. ఏడుగురు యాజకులు పొట్టేళ్ళ కొమ్ము బూరలను పట్టుకొని ఏడుగురు ముందుగా నడవలెను. ఏడవ దినమున మీరు ఏడు మారులు పట్టణము చుట్టూ తిరుగుచుండగా ఆ యాజకులు బూరలు ఉదవలెను. మానక ఆ కొమ్ములతో వారు ధ్వని చేయుచుండగా మీరు బూరల ధ్వని వినునప్పుడు జనులందరూ ఆర్భాటముగా కేకలు వేయవలెను. అప్పుడు ఆ పట్టణ ప్రాకారము కూలును గనుక జనులు తమ ఎదుటికి చక్కగా ఎక్కుదురు అనేను. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. యెరికో అడ్డం వచ్చింది. యెరికో అడ్డం వచ్చినప్పుడు దేవుడు ఏమంటున్నాడు? నేను యెరికోను మీ చేతికి అప్పగిస్తాను, మీరేం చేయాలి? నేను చెప్పినట్లుగా చేయాలి. హల్లెలూయా. ఈరోజు మీకు ఒక సమస్య అడ్డుగా వచ్చింది, ఒక సమస్య అడ్డుగా వచ్చింది. ఈ సమస్యను జయించలేని పరిస్థితుల్లో మీరు ఉంటా ఉన్నారు. హల్లెలూయా. అయితే దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. దేవుడు మాట్లాడేదానికి మనం ఏం చేయాలంటే, మనం లోబడితే దేవుడు ఏం చేస్తాడు? ఆ సమస్యలో దేవుడు గొప్ప విజయాన్ని ఇస్తాడు. హల్లెలూయా. కదా, దేవుడు మాట్లాడిన దానికి మనం లోబడితే దేవుడు మనకేం చేస్తాడు? విజయం ఇస్తాడు. Praise lord. కదా, మన జీవితంలో దేవుడు ఎన్ని వాగ్దానాలు చేసినా ఆయన మాటలు మనకు వినకపోతే మన జీవితంలో విజయం లేదు. ఎప్పుడు కూడా మనం ఏమనుకోవాలంటే, ఎంత ప్రార్థన చేస్తున్నాను, ఏం చేస్తున్నాను, ఇంకా దేవుడు ఏం చేస్తా ఉన్నాడు అని మనం అనుకుంటాం. అయితే దేవుడు మనతో ఏం చెప్పాడో దానిని చేశామా లేదా అన్నది చాలా ప్రాముఖ్యమైన విషయం. Praise lord, హల్లెలూయా. ఇక్కడ చూస్తుంటున్నాం, దేవుడు అంటా ఉన్నాడు, నేను చెప్పినట్లుగా మీరు చేయండి, అప్పుడు యెరికోను ఏం చేస్తానో నేను కూల్చివేస్తాను. ఈ యెరికో కోట గోడల మీద, ఈ ప్రాకారాల మీద దగ్గర దగ్గర ఏడు రథములు వెళ్ళొచ్చంట. ఎన్ని రథాలు చెప్పండి? ఆ కాంపౌండ్ గోడల మీద ఎంతమంది పోవచ్చు? ఏడు రథాలు వెళ్ళొచ్చు. Praise lord, హల్లెలూయా. ఆ ఏడు రథాలు వెళ్తున్న ఆ యొక్క యెరికో కోట గోడను కూల్చడము చాలా కష్టం. డైనమైట్స్ పెడితే కూడా అది కూలిపోవడం చాలా అసాధ్యం అంట. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అదే దేవుడు ఏమంటున్నాడంటే, నేను దానిని కూల్చేస్తాను, మనుషులకు అసాధ్యమా? నాకు సాధ్యమే. అయితే మీరేం చేయాలి? నేను చెప్పినట్లుగా మీరు చేయాలి. Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. దేవుడు ఏం చెప్పాడంటమ్మా? రోజుకు ఒకసారి మీరు యెరికో చుట్టూ తిరగాలి, అలాగే ఆరు రోజులు తిరగాలి, ఏడవ రోజు ఏడు సార్లు మీరు తిరగాలి అని చెప్పేసి అన్నాడు. హల్లెలూయా. యెహోషువ చెప్పిన మాటలకు ఇజ్రాయెల్ ప్రజలందరూ ఏం చేశారంట? విధేయతను కనపరిచారు. ఏం కనపరిచారు? విధేయతను కనపరిచారు. ఏమో యెహోషువ పాస్టర్ గారు అదో చెప్పారులే, దేవుడు ఆయన చెప్పినాడు కాబట్టి ఆయన తిరుక్కుంటా కూర్చోనిలే అని అనుకున్నాడా? మనం ఇంట్లో పండుకుందాములే, లేదా చెట్టు కింద ఉందాములే. ఆ ఆరు లక్షల మంది కాదు, ఇప్పుడు ముప్పై లక్షల మంది వచ్చేసారు. ఇజ్రాయెల్ సైన్యం ఇప్పుడు ఎంతంట? ముప్పై లక్షల మంది ఇజ్రాయెల్ ప్రజలు. హల్లెలూయా.
ఒక పది మంది పండుకుందాంలే అని అనుకున్నారా? లేదు, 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 లేదు. అందరు కూడా ఏం చూపించారంట? విధేయతను కనపరిచిన వాళ్ళుగా ఉన్నారు కానీ తిరుగుబాటు చేసిన వాళ్ళుగా లేరు, నిర్లక్ష్యము చేసిన వాళ్ళుగా లేరు. దేవుడు ఏది ఆజ్ఞాపించాడో తన సేవకుని మూలకంగా దానికి లోబడిన వారుగా మరి ఉంటా ఉన్నారు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎవరు సోలిపోలేదు. సోలిపోవలసిన పరిస్థితి వచ్చినా ప్రభువు మాటను బట్టి ధైర్యం తెచ్చుకుని వారు ఏం చేస్తున్నారంట? ప్రభువుకు సంపూర్ణమైన విధేయతను కనపరిచి వారు యెరికో చుట్టూ తిరుగుతూ మరి ఉంటా ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఆ విధముగా వారు విధేయతను కనపరిచినప్పుడు ప్రైజ్ లార్డ్, ఏమి జరుగుతుందో ఒకసారి మనం చూసుకుని మనం ముగించుకుందాం. ఆరవ అధ్యాయము ఇరవై వచనం, ఆరవ అధ్యాయం ఇరవై వచనం. యాజకులు బూరలు ఊదగా ప్రజలు కేకలు వేసిరి. హల్లెలూయా. రోజు ఒక మారు తిరిగారు, ఆరు రోజులు ఆరు సార్లు అయిపోయింది. ఏడవ రోజు ఏడు సార్లు తిరిగారు. తిరిగిన తర్వాత ఏం చేస్తున్నారంటే యాజకులు యాజకులు బూరలు ఊదగా ప్రజలు కేకలు వేసిరి. ఆ బూరల ధ్వని వినినప్పుడు ప్రజలు ఆర్భాటముగా కేకలు వేయగా ప్రాకారము కూలెను. హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొడితే మహిమపరుద్దాం. వారు ప్రజలు ఆర్భాటము చేయగా ఏమి కూలిపోయాయంట? యెరికో ప్రాకారములు కూలెను. ప్రజలందరూ తమ ఎదుటికి చక్కగా పట్టణము పట్టణ ప్రాకారం ఎక్కి పట్టణమును పట్టుకొనిరి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ ఉపవాస ప్రార్థనలో ప్రభుకు లోబడి, ఆయన మాటకు లోబడి, ఆయనకు విధేయతను కనపరిచి, ఆయన చెప్పినట్లుగా మరి సంఘమంతా కూడా వినినప్పుడు, మీ జీవితాలు మీరు వినినప్పుడు, మీ ఎదురుగా ఉంటున్న యెరికో కోట గోడలే అనే పెద్ద పెద్ద సమస్యలు కానీ, చిన్న చిన్న సమస్యలు కానీ అవి ఏమి అయిపోయిగా ఉన్నాయంట, కూలిపోయిగా ఉంటా ఉన్నాయి. అసాధ్యమైన కార్యాలను దేవుడు సాధ్యపరిచేవాడుగా మరి ఉంటా ఉన్నాడు. గొప్ప విజయాన్ని దేవుడు మీ కుటుంబాలు, గొప్ప సమాధానాన్ని దేవుడు అనుగ్రహించేవాడుగా ఉన్నాడు. నష్టాన్ని దేవుడు గొప్ప లాభంగా మార్చేవాడుగా మరి ఉంటా ఉన్నాడు. అటువంటి గొప్ప జయమును దేవుడు ఇక ఏడవ రోజుకి ఉపవాస ప్రార్థనకు వచ్చిన మీకు, యూట్యూబ్లో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నా దేవుడు అనుగ్రహించునుగాక. ఇజ్రాయెల్ ప్రజలకు దేవుడు అనుగ్రహించిన ఆ యొక్క విధేయత, ఆ యొక్క లోబడే మనస్తత్వము ప్రతి ఒక్కరిలో నా దేవుడు కలగజేసి ఇటువంటి గొప్ప విజయమును పొందడానికి దేవుడు సహాయము చేయునుగాక. ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. God bless you.